జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం!
రాజన్న కూడా ఎక్కడ ఉన్నాడు?
లాస్ట్ ఇయర్ భలే.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! మక్బూలన్న నాయకత్వం! జై జగన్! జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వైఎస్ఆర్! వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! మక్బూలన్న గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! ప్రతినిధులకు, కార్యకర్తలకు, నల్లచెరువు మండల వైఎస్ఆర్ అభిమానులకు, కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మనము ప్రతిపక్షంలో ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేకి వందలాదిగా కార్యకర్తలు వచ్చి జరుపుకోవడము గొప్ప విశేషము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ అధికారాన్ని కానీ డబ్బును కానీ చూసి ఎవరే కానీ రారు. జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమాభిమానాలతో, మక్బూల్ అన్న గారి ప్రేమాభిమానాలతో ఇక్కడికి అందరము వచ్చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని అందరము సంతోషంగా, అభిమానంగా జరుపుకొని ఆయనకు మన నల్లచెరువు మండలం తరపున జన్మదిన శుభాకాంక్షలు నల్లచెరువు మండలం తరపున తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం!